హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో సింపుల్గా సమ్మర్ స్పెషల్ మ్యాంగో జ్యూస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇందుకోసం పండిన మామిడి పళ్ళని తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి పైన ఉండే చెక్కు తీసేసుకోవాలి. మామిడి పండు స్వీట్గా ఉంటే జ్యూస్ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవడానికి వీలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మామిడి పండు రుచిని బట్టి పంచదారని వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు స్పూన్ల వరకు పంచదారని వేసుకున్నాను. ఒక అర గ్లాస్ వరకు చల్లటి వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకోవాలి. కావాలనుకుంటే ఇందులోకి ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మిక్సీ చేసుకున్న ఫ్రెష్ జ్యూస్ని సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుని చల్ల చల్లగా ఐస్ క్యూబ్స్ వేసుకుని తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో జ్యూస్ రెడీ అయింది. ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.